ఇప్పుడు దగ్గర దగ్గర 60-70 వేలు పైన వస్తున్నాయి సార్కి నెలకి. నాకు తెలిసి ఇంకొక 2-3 నెలల్లో 1 లక్ష, 1.5 లక్షలు మేడం అయితే దాటిపోతుంది కలిసి. ఈరోజు నా టీం 1,00,000 మంది ఉన్నారు. ఇక్కడ నేను కారు ఓపెన్ చేస్తే 1,00,000 మంది తెలిసిపోద్ది. ఇప్పుడు Ashok Babu sir from Kavali car opening. చాలా మంది ఎదురు చూస్తున్నారు, MSR sir ఎప్పుడు రిబ్బన్ కట్ చేస్తున్నా, వీడియోలు ఫోటోల కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎంత పెద్ద కుటుంబం వచ్చిందో చూడండి. నేను చెప్పి అశోక్ బాబు సార్ స్టార్టింగ్లో జాబ్ రాలేదు సార్, మిస్ అయిందంటే నీ అదృష్టం బాగుంది పో సార్ అని చెప్పిన. మేడం ఒక 20 సంవత్సరాలు జాబ్ చేయాలా, చేయాలా వద్దా? ఆయన ఒక 2 సంవత్సరాలు చేస్తే నెలకు ఒక 5 లక్షలు జాబ్ చేయాల్సిన అవసరం, జాబులు ఇచ్చే జాబ్ వచ్చింది. చాలా మంది ఉన్నారు ఇక్కడ లెక్చరర్లు వచ్చిర్రా, ఎవరు రావాలో వాళ్ళే వస్తారు. మేడం 1 లక్ష చిల్లర వస్తుంది, సారు పొజిషన్లో ఉండి వెస్టీజ్ చేస్తే 10-15 వేలకు ప్రైవేట్ జాబులు చేసే వాళ్ళు చెప్తే మాకు టైం లేదంటున్నారు. నేనంటా మీకు దరిద్రం పోలేదు తల మీద అని చెప్తాను. తెలుసుకోండి వచ్చి. డబ్బులు కట్టమంటే ఉరుకురికి కడతారు, పైసలు కడతారు. నిన్న మొన్న మా నల్గొండ జిల్లాలో కంపెనీ పోయింది, కూర్చోండి సార్ కొంచెం సైడ్. నిన్న మన నల్గొండ జిల్లాలో 12 రూపాయలు వడ్డీ, 1,00,000 రూపాయలు నువ్వు డిపాజిట్ చేస్తే నెలకు 12,000 ఇస్తారు నీకు. అట్లా చాలా మంది చేయలే స్టార్టింగ్లో, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఆశ పరులు చేసిండ్రు, వాళ్ళు నెల నెల 12,000 12,000 12,000 వచ్చింది. ఒక 20 నెలలు వచ్చినాయి, 1,00,000 అక్కడే ఉంది, 2 లక్షలు వడ్డీ వచ్చింది. ఇక వీళ్ళు వెళ్ళి వేరే వాళ్ళకి చెప్పడం అట్లా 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 పెద్దగా చాలా మంది కట్టారు. బంగారం తీసుకెళ్లి బ్యాంకులో కుదవ పెట్టి ఆ పైసలు తెచ్చి ఫైనాన్స్ కంపెనీలో కట్టారు. వాడు ఒక 800 కోట్లు అయిన తర్వాత జెండా ఎత్తింది.
పోజినాది అదే కదా.
ఇప్పుడు అందరు పోయి పోలీస్ స్టేషన్కి లబో దిబో అంటున్నారు, కేసు పెట్టారు. ఏమన్నా అయితే ఎవడో ఎస్పీనో అటో ఇటో ఇటో హైకోర్టు అంటాడు, సుప్రీంకోర్టు అంటాడు. ఈ కట్టిన వాళ్ళకి న్యాయం జరగదు, వాళ్ళు వాళ్ళు ఎవరెవరో పంచుకుంటారు.
100 కోట్లు.
నేనే పోలీసులు అయితే ఈ కట్టిన వాళ్ళు లోపలేసి చిత్త కొట్టేవాడిని. సిగ్గుండాలిగా, 12 రూపాయలు వడ్డీ ఎవరి డబ్బు ఇటానికి దేని నుంచి వస్తాయి? కష్టం చేసుకోవడానికి తెలియదు కానీ డబ్బులు అయితే ఊరికనే రావాలి. 12 రూపాయలు వడ్డీ చెట్లకు కాస్తున్నాయా? ఒకవేళ చెట్లకు కాసినా తెంపడానికి కూలీలు కూడా కావాలి మళ్ళీ. ఇట్లాంటి పనికి మాలిన ఫేక్ కంపెనీలలో కట్టి మోసపోయిన వాళ్ళు అక్కడక్కడక్కడక్కడ ఉన్నారు సమాజంలో. వాళ్ళు ఈ వెస్టీజ్ కంపెనీ కూడా ఇలాంటిదని పక్కన పెట్టేస్తున్నారు. ప్రతి కంపెనీ వాడు కూడా ఇట్లనే కోట్ వేసుకొని సూట్ వేసుకొని వస్తాడు, కారు అంటాడు, సింగపూర్ అంటాడు, ఇరికిస్తాడు. డబ్బు కట్టాలి ఫైనల్గా. నువ్వు 10,000, 8,000, 7,000, 9,000 కట్టాలి. మళ్ళీ ఇద్దరు ముగ్గురు చేత ఇక్కడ కట్టేది లేదు, కట్టించేది లేదు. సోపు పేస్ట్ మేము వాడినా నువ్వు వాడుకో అంతే. ఎంత కొనాలి మీ ఇష్టం. Joining free. ఎవరైనా ఒక 100 మందిని జాయిన్ చేయాలని ఏమైనా రూల్ పెట్టిందా? జస్ట్ వాడండి అంతే.
నేను మీటింగ్కి వెళ్ళి తెలుసుకున్న తర్వాత నా మైండ్ కొంచెం ఓపెన్ అయింది. సరే వాడదాం ప్రొడక్ట్ అని చెప్పేసి వంట నూనె, ఎందుకంటే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, మన దగ్గర హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి. సప్లిమెంట్స్ ఎవరు వాడాలంటే వాటి గురించి కొంచెం నమ్మకం వస్తే అందరూ వాడుకోవచ్చు. స్టార్టింగ్లో ఎవరు వాడరు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాడుకుంటారు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు వాడతారు, వాళ్ళకి తగ్గుతుంది. కిడ్నీ స్టోన్స్ తగ్గినాయి, మైగ్రేన్ తగ్గినాయి, పిల్లలు లేని వాళ్ళు చాలా మంది మన సప్లిమెంట్స్ వాళ్ళ రిజల్ట్ వచ్చినాయి ఉన్నాయి. నాకైతే స్టార్టింగ్ నా మైండ్ ఏంటంటే ఇవన్నీ నాకు అవసరం లేదనుకోని, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే వాడుకోవాలేమో అనుకున్నాను. సో హెల్త్ ప్రొడక్ట్లు అవసరం లేదు, వ్యవసాయం చేద్దామంటే నా దగ్గర పొలం లేదు కాబట్టి అగ్రి ప్రొడక్ట్ నాకు అవసరం లేదు. వంట నూనె, పేస్ట్, టీ పొడి, షాంపూ తీసుకున్నా, ఒక 3-4 నెలలు వాడుకున్నా, బాగున్నాయి. బిజినెస్ చేయమంటున్నాడు. నాకు ఆల్రెడీ ఇంటి దగ్గర ఒక 30,000 40,000 వచ్చే బిజినెస్ ఉంది. అప్పట్లో నాకు అదే పెద్దది అనుకొని, వెస్టీజ్ సబ్బుల కంపెనీ అనుకొని నాకు టైం లేదు అనేవాడిని బిజినెస్ చేయమంటే. ఇంకొక మాట అన్నా, నన్ను నేను ప్రొడక్ట్ లేదో నువ్వు చెప్పినావు కాబట్టి వాడుతున్నా, బిజినెస్ నన్ను ఇరికించ మాకు అని నెగిటివ్గా మాట్లాడినా. ఒక 2-3 మీటింగ్లు కొంచెం బలవంతంగా లేకపోయిండు. ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఇలాంటి వాళ్ళందరినీ చూసినాక నా మైండ్ ఓపెన్ అయింది. ఆ రోజు అనుకున్నా 2-3 మీటింగ్లు పోయినా ఇది దేవుడు పంపించిన గొప్ప అవకాశం, నేను కష్టపడాలి, దీని ద్వారా నాకు మంచి జరుగుద్ది, నా చుట్టూ ఉండే వాళ్ళకి మంచిగా చెడా. కొద్దిగా మాట్లాడితే మీరు నిద్ర రాకుండా ఉంటుంది, లేకుంటే నిద్ర వస్తుంది. మంచి జరుగుద్దా చెడా? మంచి జరుగుద్ది. దీంట్లో నిజాయితీ ఉంది. ఐడి మెంబర్షిప్ ఫ్రీగా ఇస్తున్నాడు, ఎవరిని ఇంత కొనమని బలవంత పెట్టట్లేదు. పనికి మాలిన వస్తువులు మనకి ఏమైనా నెత్తి మీద పెడుతున్నారా? లేదు. కొన్ని కంపెనీలు పెట్టి నీకు అవసరం లేకుండా సూటు బూటు 13,000 పెట్టి కొనాలా, ఇంకొకటి 4 జ్యూస్ బాటిల్ తెచ్చిండు వాడు 13,500 పెట్టి కొనాలా. నీకు షుగర్ రాకపోయినా కొని వాడుకోవాలి. ఇట్లా కొన్ని వందల అమ్మా ఎవరో ఫోన్ మాట్లాడుతుంది, డ్రెస్ కోడ్ వేసుకొని ఫోన్ మాట్లాడుతున్నా, ఎవరో మనం తల్లి మళ్ళీ ఇంకా కిందకి కొంచెం మాట్లాడుతుంది, ఎవరో చూడండి ఒకసారి ఫోటో చేయండి. ఎవరు డ్రెస్ కోడ్ వేసుకుంటే కొత్త వాళ్ళకి మనం ఏం నేర్పిస్తున్నట్టు సార్? ప్లీజ్ ముఖ్యమంత్రి చేస్తే ఒకవేళ మాట్లాడండి, అర్జెంట్ ఫోన్ కాబట్టి పెద్ద ఆయన గౌరవించాలి. అందరికీ ఫోన్లు వస్తాయి, రెండు వాళ్ళకి వస్తాయా రావా? ఒక్కొక్కరు చాలా బిజీ, ఫోన్లో 24 గంటలు మాట్లాడుతున్నాడు, బ్యాంకులో రూపాయి ఉండదు బ్యాలెన్స్. ఏ ఉపయోగం? ఫోన్ మాట్లాడితే బిజీ అంటే నీ బ్యాంకులో ఏమైనా బ్యాలెన్స్ ఉంది చెప్పండి? ఏది నీ భార్యకు బాగలేదు, ఎమర్జెన్సీ ఒక 5 లక్షలు కావాలి ఉన్నాయా? మరి నువ్వు బిజీ అంటే ఎట్లా? ఎవరికి బిజీ? తెలుసుకోక బిజీ అంటున్నాం మనం. నేను అదే చేసే ఈ తప్పులన్నీ స్టార్టింగ్లో. ఎప్పుడు మీటింగ్లకు వెళ్ళినో ఒక 2-3 మీటింగ్లు నాకు కంప్లీట్గా నాకు జ్ఞానోదయమైంది. ఒకటే చెప్పిండ్రు, పేదవాడిగా పుట్టచ్చు, పేదవాడిగా చనిపోకూడదు. దేవుడిచ్చిన గొప్ప అవకాశం వచ్చింది వెస్టీజ్ అనేది. 20 సంవత్సరాల గవర్నమెంట్ ఉద్యోగంతో నువ్వు పోటీ పడి సంవత్సరంలో నువ్వు వాళ్ళ ఇన్కానికి రాజేయచ్చు. 1 ఇయర్లో నీతి నిజాయితీగా వచ్చే డబ్బు ఇది. చనిపోయేలోపు నువ్వు సక్సెస్ అవ్వాలి. ఇంకొక మాట అడిగారు, ఇప్పుడు ఏదన్నా ఎమర్జెన్సీ మెడికల్ ఇష్యూ నీ భార్యకు బాగాలేకుంటే మీ ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయని చేతులు ఎత్తమంటే ఎవరి దగ్గర ఉన్నాయి?
రేపు పొద్దుగాల ఏమైనా జరిగితే ఏం చేయాలి? కాబట్టి డబ్బులు సంపాదించాలి. ఏదో బండి నడిచిపోతుంది, నడిచిపోయిన రోజు నడిచింది, ఏమైనా పడితే పడకూడదని ఉందా?
లేదు.
ఈరోజు చూడండి, ఎవరు ఏ టైంలో ఎలా అవుతుందో తెలియదు. బాగున్న వ్యక్తులు, వాకింగ్ చేసే వ్యక్తి కళ్ళు తిరిగి కింద పడడు. 108 వచ్చి తీసుకుపోయి హాస్పిటల్ పోతే ఐసీయూలో 20 రోజులు పెడితే 10 లక్షలు అయింది బిల్లు.
అంతే.
బాగున్న వ్యక్తులు జరుగుతున్నాయి. కాబట్టి డబ్బు సంపాదించే అవకాశం వచ్చినప్పుడు చాలా సీరియస్గా తీసుకోవాలి, సంపాదించాలి, కష్టపడాలి, నిజాయితీ ఉండాలి, కొన్ని వాల్యూస్ ఉంటేనే సక్సెస్ అవుతుంది. ఎందుకంటే కాలేజీ నెంబర్ 1 కాలేజీ, మనం చదవకుంటే ర్యాంక్ వస్తా? వెస్టీజ్ మంచిదే, మన దగ్గర కొన్ని లక్షణాలు ఉండాలి.
ఎస్.
ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినో ఇది దేవుడు ఇచ్చిన అవకాశం, దీంట్లో నేను కష్టపడాలని చెప్పేసి ఇంకా బాగా వెస్టీజ్ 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 అని వర్క్ చేస్తా ఉంటే మా భార్య అన్నది, నీకు ఇంత పిచ్చి పట్టింది ఏమవుతుంది అనేది జరిగింది. పిచ్చి పడితే రాబోయే రోజుల్లో రిచ్ అవుతానని చెప్పిన. అయినా అవలేదా? అన్న నువ్వు అయినా అవలేదా? ఇది నాకు వస్తున్నట్టు కాదు, నువ్వు కూడా ఫీల్ అవ్వాలి మాకు వస్తున్నట్టుగా. మీ బిడ్డ వెస్టీజ్ బిడ్డ సార్, ఆ యాటిట్యూడ్ నీలో కనపడాలి. సార్ నాకు ఇప్పుడు నెలకి 15, 16 లక్షలు వస్తుంది నెలకి. నా పేదరికం పోయిందా లేదా? వెస్టీజ్ కంపెనీ దొరకడం ఒక అదృష్టం, నేను మారి పని చేయటం ఒక గొప్ప జీవితం. కొంతమంది వెస్టీజ్ దొరికినా కూడా సోమరిపోతులు సోమరిపోతులాగే ఉన్నారు. అబద్ధాలు చెప్పే వాళ్ళు అబద్ధాలే చెప్పుకుంటా ఉన్నారు. మోసం చేయాలని మైండ్ ఉండేవాడికి మోసం చేయాలని వెస్టీజ్లో కూడా చూస్తున్నాడు. So negative mind, wrong mind, కష్టపడే తత్వం, పెద్దల్ని గౌరవించలేని తత్వం మన సక్సెస్ తీసుకురాదు.
తీసుకురాదు.
ఎందుకంటే నా కళ్ళతో కొన్ని లక్షల మందిని చూస్తున్నాను నేను.
ఎస్.
లక్షల మంది వెస్టీజ్లోకి వచ్చారు, వందల మంది సక్సెస్ అవుతున్నారు. వాళ్ళు ఎందుకు అవ్వలేదు అంటే వాళ్ళ దగ్గర క్వాలిటీస్ లేవు, కష్టపడలేరు, ఇంకా ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న లోపాలు వాళ్ళు మార్చుకోవట్లే. కానీ గెలిచిన వాళ్ళందరి దగ్గర ఏమైనా పుడతా పర్ఫెక్ట్గా పుట్టినరా? వీళ్ళ దగ్గర ఉన్న ఈ లోపాలు వీళ్ళు కాలానికి అనుగుణంగా కన్వర్ట్ అయ్యారు, కనెక్షన్ అయ్యారు వెస్టీజ్కి. తుఫానుకు తల వంచని పెను వృక్షం తుఫాను వచ్చినప్పుడు తల వంచాలా వద్దా?
ఎస్.
అమ్మా కూర్చోండి ప్లీజ్,
వంచాలి.
ప్లీజ్ చెప్పండి. తుఫానుకు తల, పెను వృక్షం తుఫాను వచ్చినప్పుడు వంచాలా వద్దా? వంచకపోతే ఇరిగిపోతుంది.
ఎస్.
తుఫాన్ వచ్చినప్పుడు చిన్న గడ్డి పొరక తల వంచుద్ది, తుఫాన్ అయిపోయిన తర్వాత తల ఎత్తుకొని తిరుగుద్ది.
నిలబడి ఉంటుంది.
వెస్టీజ్ సిస్టానికి తల వంచిన వాళ్ళు ఈరోజు నెలకు లక్షల్లో తీసుకొని కోటీశ్వరులుగా మారారు.
2017లో నేను ఈ కంపెనీలోకి వచ్చినప్పుడు second hand bike, Platina bike నాది. మాధవ్ సారు, తిరుమల రావు మా ఊరికి వచ్చి కూడా చూసారు, శివమాణి, ఎంకేఆర్ వీళ్ళందరూ చూశారు. చూసినారు తిరుమల సార్? ఆ పాత బైకుకు పెట్రోల్ సరిగా ఉండేది కాదు. ఎన్నిసార్లు పెట్రోల్ పంప్ కాడ ఆగిపోతే 2 కిలోమీటర్లు దొబ్బుకుంటా పోయినోడిని. ఇంట్లో ఓనర్కి ఏమైనా కిరాయి నెల నెల కడతానంటే లేక ఉండేవాడిని, ఉండి కాదు, ఉంటే ఇస్తా కానీ లేవు. ఒకసారి నాకు ఓనర్ ఫోన్ చేసేవాడు, ఏమైనా నువ్వు ఫోన్ ఎత్తవు అన్నాడు. సార్ డబ్బులు లేక ఫోన్ ఎత్తట్లేదు, అర్థం చేసుకోవాలి కదా నువ్వు అని చెప్పిన. ఓనర్ నాకేం పని ఉండి ఫోన్ చేస్తా, డబ్బులు కోసమే కదా, ఉంటే ఎత్తేవాడిని, లేవు ఎత్తలేదు, నువ్వు కూడా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పాను. అలాంటి చిన్న జీవితం వెస్టీజ్ని నా కణ కణానికి నింపుకొని, నాలో ఉన్న ఈగో, ఈర్ష్య, బిల్డప్ ఉన్నాయి, సహజంగా ఉంటాయి మనిషి. అన్నీ మార్చుకుంటూ మార్చుకుంటూ ఉంటే దేవుడు ఇంత పెద్ద టీం ఇచ్చిండు, ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిండు. నేను మారకపోతే ఇచ్చేటోడు కాదు. నిజాయితీగా ఉండటానికి 100% నేను ప్రయత్నం చేస్తాను. నేను స్టేజ్ మీద ఏం మాట్లాడినా కిందికి పోయినా కూడా సేమ్ ఉంటుంది, అది మ్యాచ్ అవుతుంది. కొంతమంది కొటేషన్లు పెడతారు, వాడికి కొటేషన్కి సంబంధమే లేదు, ఎందుకు పెడతారో తెలియదు. దరిద్రుడు మ్యాచ్ అవ్వాలి మనకు మాటలకి చేతలకి. పైన భగవంతుడు అన్ని చూస్తాడు. నువ్వు కింద నేను మోసం చేయొచ్చు, లేదా పక్కన వాళ్ళు మోసం చేయొచ్చు, పైన ఆయన ఉంటాడు కదా. 2023 జనవరి నుంచి 10 లక్షలు క్రాస్ అయింది నా ఇన్కమ్. 10,000 దగ్గర నుంచి వచ్చారు, క్లాస్ వద్దు ప్లీజ్. 10,000 దగ్గర నుంచి వచ్చా, 5,000 నా ఇన్కమ్ స్టార్టింగ్ బ్రాంజ్ డైరెక్టర్ అయినప్పుడు. అక్కడి నుంచి నేను భయంతో భక్తితో పనిచేస్తున్నా, పెద్దల్ని గౌరవిస్తున్నా, నాకు చెప్పుకొచ్చిందని విరవేగట్లే, అందరినీ గౌరవిస్తున్నా, అందరినీ కలుపుకొని పోవాలి. చిన్న చిన్న మిస్టేక్లు తెలిసో తెలియక వీళ్ళు చేస్తారు, వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని పోవాలి. క్రూయల్ మైండ్ ఉండకూడదు దీంట్లో. లీడర్, మీ బిజినెస్ బాగానే ఉంది, లీడర్ క్వాలిటీస్ లేకపోతే టీములు రావు. సో ఇవన్నీ నేర్చుకుంటూ మార్చుకుంటూ చేస్తే దేవుడు పెద్ద సక్సెస్ ఇచ్చిండు. 2023 జనవరికి 10 లక్షలు, 10, 11, 12, 13, 14, ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. ఇది 8వ నెల కదా, ఆగస్టు. 2023, 24, 2 years. 2 years అంటే ఎన్ని నెలలు? 24 నెలలు. ఇప్పుడు 25వ సంవత్సరం 8వ నెల, ఆగస్టు. 24 ఒక 8, 32 నెలలు ఇంటూ 13 లక్షలు వేయండి యావరేజ్, లేదా 12 వేయండి.
4,14,00,000.
4 కోట్లు రాదు, 3 కోట్ల 70 లక్షలు చిల్లర వస్తుంది. డబ్బు వచ్చిందా రాలేదా? వెలిగే దీపమే 4 దీపాలు వెలిగిస్తుంది. నేను మారకుండా, నేను సక్సెస్ కాకుండా ఉంటే నేను ఈ మాటలు ఎవరు చెప్పేటోని కాదు. నాకు నేను స్ఫూర్తిగా నిలబడాలనుకున్నా. 5,000 దగ్గర నుంచి ఎప్పుడు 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 లక్ష కొట్టాలా, లక్ష కొడితే వందల మందికి ధైర్యాన్ని నింపొచ్చు. ఏదైనా మనం సాధిస్తే అది వేరుగా ఉంటుంది, మాటలు చెప్పడం వేరు, సాధించడం వేరు. నేను మాటలు చెప్పే మనిషి కాదు, సాధించే రకం. నా చెక్కే ఈరోజు చాలా మందిని మేల్కొల్పింది. తెలుగు 2 రాష్ట్రాల్లో లక్షల మందికి MSR ఈరోజు స్ఫూర్తి అయిపోయింది.
దీన్ని నేను గర్వంగా ఫీల్ అవ్వట్లే. ఇంకా నా మీద బాధ్యత పెరిగింది. పెద్ద పెద్ద టీమ్స్ వచ్చినాయి. ఈరోజు నా టీం 1 లక్ష మంది ఎంఆర్ఓలు, ఎండిఓలు, బ్యాంక్ మేనేజర్లు, లెక్చరర్లు, అడ్వకేట్స్, ప్రొఫెసర్స్, జర్నలిస్టులు, రకరకాల వాళ్ళు వచ్చారు. వీళ్ళందరినీ ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ, పనియే ప్రత్యక్షం అని చెప్పేవాడిని 4 సంవత్సరాల క్రితం. నా కడుపు నిండిన తర్వాత ఆ డైలాగులు పక్కన పడేసి పడుకుంటారు చాలా మంది. నెలకు 15-16 లక్షలు వస్తున్నా బాస్ లేరు, నాకు టార్గెట్ లేదు, టార్చర్ లేదు, నేను ఇంట్లో కూర్చుని ఎవరు అడిగేవాళ్ళు లేరు. నెలకు 14-15 లక్షలు ఇంట్లో కూర్చున్నా కూడా వస్తాయి. అలాగని ఒక్క రోజు కూడా ఇంట్లో కూర్చోకుండా వర్క్ వర్క్ వర్క్, చెప్పిన దానికి మ్యాచ్ అవ్వాలి. కష్టపడితే నా జీవితం మారింది, కొన్ని వందల మంది జీవితాలు మన టీంలో మారుతా ఉన్నాయి. చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను వెస్టీజ్ కంపెనీ. ఏ జన్మలో మా తల్లిదండ్రులు ఎవరో పుణ్యం చేసిండ్రో నాకు దొరికింది. నేనేమన్నా వీళ్ళందరికన్నా పెద్ద తెలివి కల్లోని మేము మోనార్కుని కాదు, మా ఇంటికి దేవుడు పంపించిండు, పట్టుకున్నా. దయచేసి మీ ఇంటికి కూడా పంపించిండు. ఎస్ సార్ నో? మీరు ఎవరన్నా పోయి ఎగ్జామ్ రాశారు వెస్టీజ్ కోసం? ఈరోజు వాళ్ళ గవర్నమెంట్ జాబులు వచ్చి మా లక్ష్మీ సార్, నర్సయ్య సార్, చాలా మంది మా మేడం కానీ వీళ్ళందరూ ఎంత కష్టపడరు వాళ్ళు. ఒక సంవత్సరం కష్టపడితే జాబ్ వచ్చిందా? వాళ్ళు పలక బలపం చేత పట్టుకున్న కానించి, అవునా కాదా? ఏ రోజు హోంవర్క్ ఆ రోజు రాసుకొని నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపినరు, ఎంతో చదివితేనే వాళ్ళకి ఆ జాబులు వచ్చింది. పోనీ జాబ్ వచ్చింది, డ్యూటీకి పోకుండా జీతం వస్తుందా? వెస్టీజ్ ఒక్క సంవత్సరం చేయి, టీం వచ్చిన తర్వాత నువ్వు పని చేసినా చేయకున్నా నీ డబ్బు నీకు వస్తుంది. అలాంటి గొప్ప అదృష్టం వెస్టీజ్. ఇలాంటి గొప్ప కంపెనీలో మనకు టైం లేదంటున్నారు చాలా మంది. ఈ కంపెనీలో మీటింగ్స్కి రాకపోతే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఇప్పటికే నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, నేను 15 లక్షలు వస్తున్నాయి. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు తెలుసా, నువ్వు నీ అదృష్టం బాగుంది, నువ్వు నక్కలు దొక్కినావు అంటున్నాడు. నేను చెప్పిన నువ్వు కుక్కలు దాన్ని దొక్కిన ఊర్లో తిరుగుతున్నాయని చెప్పాను. వానికి వాళ్ళ మీటింగ్ రమ్మంటే చేత కాదు, కానీ నక్కలు దొక్కిన కుక్కలు దొక్కిన ఏడున్నాయి నక్కలు, కరెంటుకు పడి అన్ని చచ్చిపోయింది. కష్టపడ్డ చెమటను రక్తంలాగా మలిచి వర్క్ చేశా. వెస్టీజ్ పిచ్చి, వెస్టీజ్ అంటే ఎందుకో తెలియదు. పిచ్చి పడితే ఏమవుతాం? మీరు కూడా జర పట్టించుకోండి కొంచెం. ఒక్క 1 ఇయర్ తర్వాత మీరు కూడా హ్యాపీగా, ఈరోజు నేను ఉన్నా పోయినా నా పేరు అయితే ఉంటుంది. కొన్ని రోజులు ఎవరు చెడిపోయలే నా పేరు MSR Vestige. విలువలతో, నీతి నిజాయితీతో వెస్టీజ్ ఒక ఉద్యమాన్ని నడిపించిండు, మా అందరి జీవితాల్లో మమ్మల్ని మార్చిండు అని చెప్పేసి లక్షల మంది తలుచుకునే వాళ్ళు ఉన్నారు. నేను పోయినా కూడా.
వస్తుంది. వెస్టీజ్ కంపెనీ ఎంత గొప్పదో ఒకసారి చూడండి. ఈరోజు నీ వృత్తిలో నువ్వు చేస్తున్నావు, నువ్వేమన్నా జరిగి పైకి పోతే డబ్బు వస్తుందా? వెస్టీజ్లో నేను పోతే నా భార్యకు వస్తుంది. ఎంత వస్తాయి? నేను ఉంటే ఎంత వస్తాయో, నేను పోయినా అంతే వస్తుంది. ఇలాంటి కంపెనీకి నీ దగ్గర టైం లేదు. కొంచెం ఏమన్నా ఉంటే ఇగో మార్చుకోలేవు. ఇవాళ ముఖ్యమంత్రులే నేను మారుతాను నాయన, మళ్ళీ నా ఓట్లు ఏమని అడుగుతున్నారు, అవునా కదా? మరి నువ్వు నేను మారాలా వద్దా? వెస్టీజ్ కోసం మారండి, మన కుటుంబాల కోసం మారుదాం. రేపటి పొద్దున నువ్వు నేను ఉంటామని గ్యారంటీ ఉందా సార్? మనం పోయినా మన కుటుంబాలు ఉంటాయా లేవా? మన కుటుంబాలు హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా అంటే నేను పోతే నా బాధ ఉంటుంది, బట్ డబ్బు చూడండి. కొన్ని ఫ్యామిలీలలో చిన్న కుటుంబాలు అంటే తెచ్చుకుంటేనే నడిచే కుటుంబాల్లో భర్త ఏదో వెళ్ళిపోయాడు పైకి, ఈరోజు భార్య ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పెట్టుకొని ఉంది. పోయినోడు ఎలాగ పోయిండు, ఈ ఉన్నాకు నరకం బతుకున్న రోజులు. ఆ పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకోవాలంటే డబ్బులు లేవు, ఇంటి రెంట్కు సరిగా లేవు, ఏదైనా దవాఖానకి హాస్పిటల్కి పోవాలంటే పైసలు లేవు. పోయినోడికి ఏం లేదు, ఉన్నోళ్ళకి నరకం. అదే నెలకు 1 లక్ష వస్తే కొన్ని రోజులు ఆయన మర్చిపోతుంది, తర్వాత పిల్లల్ని చూసుకొని వాళ్ళని డెవలప్ చేసుకుంటుంది. ఎర్రవేయకూడదు, మన కండలు ఉన్నాయని, ఈ కండలు ఇవన్నీ శాశ్వతం కాదు. దయచేసి వెస్టీజ్ ప్లాట్ఫామ్ దేవుడు ఇచ్చిన అవకాశం. నేను అసలు నిజంగా ఒక్కొక్కసారి ఇది కళ నిజం అనిపిస్తా ఉంది. ఏదో సూర్యవంశం సినిమాలో నాగ హీరో వెంకటేష్ ఇంటర్వెల్ దాకా జీరోగా ఉంటాడు, లవ్ మ్యారేజ్ చేసుకుంటా, ఇంటర్వెల్ తర్వాత సత్య హరిశ్చంద్ర ట్రావెల్స్ ఎక్కడ పట్టినా ఆయనే. అది కథ, రియల్ కాదు. ఇది రియల్, రియల్ లైఫ్ కాదు, Vestige real life. 5 crores పైన తీసుకున్న వెస్టీజ్ ద్వారా ఇన్కమ్. వాటిల్లో కొన్ని దాన ధర్మాలు నా మైండ్కి సంబంధించి కొన్ని మంచి పనులు చేస్తున్నా. ఎంతో మందికి స్ఫూర్తి నింపా, ఎంతో మందికి చెక్కులు వచ్చే విధంగా వాళ్ళలో ఉన్న మంచిని వెలికి తీశా. ఎంత హ్యాపీగా ఉందో చూడండి. నాకు వందల వేల మందికి డబ్బు వస్తుంది, నాకు వస్తుంది. మందిని ముంచితే నాకు డబ్బు రావట్లే. కొన్ని వ్యాపారాల్లో కొంతమంది ఏదో నందిని పందిని పందిని నందిని చేసుకొని డబ్బులు సంపాదిస్తారు. మనం నీతి నిజాయితీగా సంపాదిస్తున్న డబ్బు ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ కంపెనీకి అడ్వర్టైజ్మెంట్ ఖర్చు లేదు. ఒక Thums Up bottle 2 litre bottle ఎంత ఉంది?
100 rupees.
100 రూపాయలు ఉంది. 80కో 70కో ఇవ్వమంటే ఇస్తారా? ఇస్తారా సార్? చెప్పాలా అమ్మా? ఇస్తారా? కొద్దిగా నోరు ఆడియండి, ఆడిస్తే మీరు కూడా కొంచెం మా పార్టీ లేకపోతే ప్రేమ ఉంటే ఇప్పుడు నేను మాట్లాడిన దానికి కొద్దిగా పలకాలి. ఎందుకు పర్లేదు, thank you. వద్దు, ఇట్లే కూర్చుంటే ఏమవుతుంది చెప్పండి? ఇండైరెక్ట్గా మేము ఈ వెస్టీజ్ కంపెనీ మీకు అంటించడానికే వచ్చినాము.
Yes yes
మీరు అంటించుకుంటారా లేదా? నేను మోనార్కులు సార్, నేను ఎవరు చెప్పినా వినను, సీత అంటానికి ఇది సినిమా డైలాగులు కాదు.
yes.
కొంచెం రావాలి, నవ్వు రావాలి. ఎస్, నాకు కూడా ఏదో మంచి రోజులు వచ్చినట్టున్నాయి కదా, అవునా? ఆశాజీవి మనిషి. ఈ మీటింగ్ అయిన తర్వాత నెల్లూరు నడిచిపోదాం అంటే ఎవరైనా వస్తారా? మనిషికి ఒక 4 లక్షలు ఇప్పిస్తారంటే అప్పుడు కూడా రారా? అప్పుడు కూడా రాకుండా మిమ్మల్ని పెన్నాడు ఎదురేయటం లేదు.
నాకు లక్ష ఇప్పి నేను వస్తా, meeting ఉంది ఇప్పుడు నాకు, ఇప్పుడు అర్ధ కిలో అది వదిలిపెట్టాను వస్తా. డబ్బు కోసం కావాలి సార్ డబ్బు. నీకు కావాలనుకుంటే దేవుడు ఎందుకు పెడతాడు చెప్పండి? ఆకలి లేకుండా ఇస్తాడు ఎవరికైనా? ఆకలి ఉండాలి. నన్ను అడగని డబ్బు కావాలంటే కావాలి అంట.
Yes.
మొన్న ఒక ఆయన అడిగినా డబ్బు ఎంతమంది కావాలంటే నువ్వు ఇస్తావా సార్ అన్నాడు. షట్టర్లు అయ్యి కాకు రిటైర్ అయిపోతావు, ఇక్కడ 30 years industry అని చెప్పాను. నువ్వు ఇస్తావా అంటే అది నెగిటివ్ మైండా కాదా?
Yes.
కావాలి సార్ అన్నాడు. మీరు కూడా అడిగితే మీరు ఇస్తారా నన్ను? కావాలి సార్ అంటాడు.
అది.
15 వస్తున్నా 20 కావాలా? డబ్బు కొన్ని మంచి పనులు చేద్దాం. నా కడుపు నిండింది, వేరే ఏదైనా చెయ్యి, మంచి చెయ్యి.
ఎస్.
డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు. ఈరోజు చాలా మందికి మంచి హృదయం ఉంది, డబ్బు లేదు పాపం. హృదయం ఉంటే ఏం ఉపయోగం? అయ్యో పాపం అంటే ఏమవుతుంది?
ఏం
పోయి ఒక 10,000 20,000 ఏదైనా ఇస్తే హెల్ప్ చేస్తే వస్తుంది.
ఎస్.
అందుకే డబ్బు సంపాదించడంలో రాజీ పడకూడదు. నాకు లక్ష వస్తే చాలు, 2 వస్తే చాలు తెలియనప్పుడు బయట అది. ఇప్పుడు నాకు తెలిసిన తర్వాత ఈ డిసెంబర్కి 20 వస్తుంది, వచ్చే డిసెంబర్కి 30 వస్తుంది, ఆ పై వచ్చే డిసెంబర్కి 50 వస్తుంది. ఎంత వచ్చా ఇంకా వెళ్ళాలి. మా గురువు మైసూర్లో ఉంటాడు మహారాజా. ఇప్పుడు నా జీవితం మీద చాలా ప్రభావం చూపించింది మహానుభావుడు. సార్ నెల ఇన్కమ్ కొంతమంది భయపడతారు, చెప్పచ్చా వద్దా?
ఎస్, చెప్పాలి.
7 అడుగులు ఉంటాడు, హైట్, చాలా హెవీ పర్సనాలిటీ. కోటి మందిలో ఒక్కరు ఉంటారు అసలు అలాంటి పర్సనాలిటీ గల వాళ్ళు. వెంకటేశ్వర స్వామి లాగా 9 భాషలు మాట్లాడతాడు. వెస్టీజ్లోకి వచ్చి 13 సంవత్సరాలు. సార్ ఇన్కమ్ నెలకి 47 లక్షలు ఇప్పుడు. రాసి కొట్టినాయన బాగుంటుంది కొడితే 47 లక్షలు. Thank you, thank you. మన క్లాస్ కొడితే ఆయన ఏమవుతుందా? మన బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఏ వెస్టీజ్ ఇప్పుడు ఢిల్లీలో మన పార్టీ ఎంపీ గెలిచిందంటే మన అవుట్లు కావాలి. మరి మన పార్టీ వాడు అవునా కాదా? వాడు గెలిచిన నిద్రపోతే రేపు నువ్వు గెలిస్తే కూడా పక్కన వాడు నిద్రపోతాడు. హుషారుగా ఉండాలా. 47 లక్షలు ఒక నెలకు మనిషి కంటే ఏంది? ఆ మహానుభావుడు ఇప్పుడు నాకు కొంచెం బోధన చేస్తున్నాడు నన్ను. ఆయన అన్నాడు ఎప్పుడు MSR అమ్మా ప్లీజ్
వాళ్ళు ఎవరు?
ఎవరా దేవుళ్ళు?
కొంచెం నా బండి జర డీజిల్ బుల్లెట్ లాంటిది, వెనకటి ఉండే, ఇప్పుడు తెలియదు డీజిల్ బుల్లెట్ స్టార్ట్ అయితే ఆగదు, ఆగితే దొబ్బాలి వచ్చి మళ్ళీ జర కొంచెం అది ఆగితే మళ్ళీ ఎవరైనా దబ్బాల్సి వస్తుంది. ఆ మహానుభావుడు ఏం చెప్తున్నాడంటే, అక్కడి నుండి ఇక్కడ దాకా వచ్చినావు, ఇది అయిపోయింది, ఇక్కడి నుంచి ఎక్కడికి పోతావు అని అడుగుతున్నాడు.
వెనక్కి వెళ్తావా? అక్కడే ఉంటావా?
ముందుకెళ్దాం.
ఎక్కడికి వెళ్ళాలా? అందుకే ఇప్పుడు నా దగ్గర సౌండ్ లేదు. నేను 20 వచ్చినా, గురువు గారు నాకు 20 వచ్చిందంటే కంగ్రాచులేషన్స్, what next అని అడుగుతాడు.
ఎస్.
తర్వాత ఏంటి? ముందుకెళ్ళాలా ఉండాలా? మనిషి అభివృద్ధి వైపు వెళ్ళాలి. ఏదో ఒక డ్రీమ్తో పనిచేయాలి. డ్రీమ్ లేకపోతే ఈ భూమి మీద ఉన్నా ఒకటే, పైకి పోయినా ఒకటే. ఈ భూమి మీద ఉన్నామంటే ఏదో ఒక డ్రీమ్, డబ్బు సంపాదించటమా, లేదంటే ఒక 2 ఎకరాల పొలం కొనటమా, లేదా ఒక గెస్ట్ హౌస్ కట్టమా, లేదా నిన్ను కన్న ఊరికి ఏమైనా హెల్ప్ చేయటమా, సంథింగ్ ఏదో ఒక డ్రీమ్తో బతకాలి ఇక్కడ ఉన్నప్పుడు.
ఎస్.
అంతేగాని నాకు నిమ్మలంగా ఉంది, మా నాన్న సంపాదించిన ఆస్తి ఉంది, నాకు నెలకు 1 లక్ష వస్తాయి, నేను పొడిచినా,
బా.
ఈ మైండ్ సెట్తో ఉండకూడదు అని గొప్ప వ్యక్తులను చూసి నేను నేర్చుకున్నాను. ఓకేనా? మంచిదే కదా? ఈ ప్రపంచం అంతా ఆశ మీద బతుకుతుంది. ఆశ లేకపోతే ఎక్కడో అక్కడ తిని నిమ్మలంగా పడుకుంటారు కదా.
Yes. Yes.
ప్రతి వ్యక్తికి ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి. ఇప్పుడు అశోక్ బాబు సార్కి లేక రాలా, వాళ్ళు మేడం జాబ్ చేస్తుంది, సార్ చేస్తున్నాడు, వాళ్ళు కొంత ఆస్తి ఉంది, ఇల్లు ఉంది, బట్ అది కాదు, ఇంకొంచెం పైకి వెళ్ళాలి అని చెప్పాము.
ఎస్.
వెళ్తున్నారా లేదా? అందరం అభివృద్ధి వైపు వెళ్ళాలి. మీ అందరికి కూడా ఏదో లేక వచ్చినారని చెప్పట్లే, ఉంది దేవుడి నుంచి కొంతవరకు ఓకే, బట్ ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకో జాబ్ సాధించడం గొప్పదే, గొప్ప విషయం. అదే ఫైనల్ అయితే కాదు, అవునా కదా సార్? కాకుంటే మన మైండ్ ఏంటంటే అదే ఫైనల్ అనుకోని ఉన్నాం మనం. చాలా మంది జాబులు పెడితే గవర్నమెంట్ జాబులు మనకు మైండ్ క్లోజ్ అయిపోతుంది ఎక్కువ మందికి. ఏదో నా పని అయిపోయింది, నేను కష్టపడ్డా, చదువుకున్నా, జాబ్ కొట్టినా అయిపోయింది అట్లా అనుకుంటే ప్రపంచం ముందుకు పోదు. అందరం ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. దేవుడు ఒక మార్గం ఇచ్చిండు, అవకాశం ఇచ్చిండు, రూపాయి పెట్టుబడి లేదు, సమాజానికి మంచి మార్గాన్ని చూపిస్తే నీకు డబ్బు ఇస్తున్నాడు. 100 రూపాయలు అమ్మే థమ్స్అప్ 20-30కే తయారవుద్ది. 20 రూపాయలకు తయారైన థమ్స్అప్ 100 రూపాయలకు అమ్ముతున్నాడు, 10 రూపాయలు కూడా తక్కువ వేయడు వాడే వ్యక్తికి. ఎవరికి ఇస్తారు? ఎవరో మహేష్ బాబు, షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ యాడ్ ఇస్తారు చూడు, వాళ్ళకి 10 కోట్లు ఇస్తారు. ఒక టీవీ ఛానల్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే 2-3 కోట్లు ఉంటుంది. ఆ విధంగా 100 టీవీ ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే అన్ని పైసలు పోతున్నాయి చూడండి. పేపర్లో యాడ్లు ఇవ్వాలా? ఎన్ని పేపర్లు ఇవ్వాలా? హోల్సేల్ డీలర్లు, రిటైలర్లు, స్టాకిస్టులు, వీళ్ళెవరు వెస్టీజీకి లేరు. మనం 100 రూపాయలు అమ్ముతున్నాం లేదా 110 అమ్ముతున్నాం, మనది 30 లేదా 40కి తయారవుద్ది, మధ్యలో 60% పోతుంది. మనందరం కలిసి 100 కోట్లు వ్యాపారం చేస్తే ఒక 60 నుంచి 65 కోట్లు మనకే పంచుతున్నాడు ఈ మహానుభావుడు, పేదరికాన్ని నిర్మూలిస్తూ. మొన్న ఒక అతను అంటున్నాడు, ఎండి గారు దేవుడు అని నేనన్నా ఆయన్ని, దేవుడు ఎట్లా అవుతాడు, ఆయన ఏమైనా ఇంట్లోకి వెళ్ళి తెచ్చిస్తాడా అన్నాడు. ఇంట్లోకి వెళ్ళి ఇవ్వట్లే, మనకై ఇచ్చేటోడు కావాలి కదా.
ఎస్.
ఇప్పుడు థమ్స్అప్ 20 రూపాయలు, మరి 70 రూపాయలకి 80 రూపాయలు తీసుకురాపు నువ్వు పోయి 100 రూపాయలు కొంటే కొను, లేకపోతే దిగేయమంటున్నాడు షాపోడు.
ఎస్.
నిజమే.
వాడు ఇచ్చేటోడిని వాడిని ఏమన్నట్లే, ఇచ్చేటోడి మీద మళ్ళీ లోపాలు ఎత్తుతున్నారు. కోడికి ఈకలు బీకచ్చు, గుడ్డుకు పీకుతాం అనుకోమాకండి.
నిజమే.
ప్రతి దాంట్లో నెగిటివ్ ఉంటే ఎవరు మనం బాగుపరిచేది? ఎంత గొప్ప మనస్తత్వంతో ఈ కంపెనీ పెట్టిండు చూడండి. ఆ మహానుభావుడు కంపెనీ పెట్టాయన ఈరోజు నాకు ఐడి నెంబర్ ఇచ్చిండు, వీళ్ళందరికీ ఐడి ఇచ్చిండు. ఒక 4 కోట్ల మందికి ఐడీలు ఫ్రీగా ఇచ్చిండు. ఒక ఐడి కోసం అప్లికేషన్ కింద ఈరోజు ఒక డాక్టర్ కాడికి వెళ్ళి మన ప్రాబ్లం చెప్పుకోవడానికి పోతే ఓపీ ముందు ఫీజు కట్టి లోపలికి రమ్మంటాడు, 300 400. మరి మనం కూడా ఐడి కోసం ఒక 2000 3000 వసూలు చేసుకుంటే 4 కోట్ల మంది ద్వారా డబ్బు వస్తుందా రాదా? ఫ్రీగా నీకు ఐడి ఇస్తుంటే కళ్ళు నెత్తికెక్కుండే. ఫ్రీగా ఐడి ఇచ్చిండు. కష్టపడితే ఇప్పుడు నేను వెస్టీజ్ కాకుండా వేరే ఇంకొక దాంట్లో ఎంత కష్టపడ్డా నేను ఒక 30, 40, 50 వేల కన్నా ఎక్కువ సంపాదించడం కాదు. 15, 16 లక్షలు వస్తాయి నాకు.
రావు.
మరి దానికి గౌరవించచ్చా లేదా కంపెనీని? నేను పోతే నా కంపెనీ నా భార్యకి డబ్బులు ఇస్తుంది, కంపెనీకి గొప్ప రుణపడచ్చా లేదా? 21 సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది జీవితాలను, పేద జీవితాలను మార్చింది. మాలాంటి చాలా మంది పేదలు బ్యాంక్కి అకౌంట్ లేని వాళ్ళకి ఈరోజు 60,000 70,000 వస్తున్నాయి. వెస్టీజ్లోకి వచ్చినాక అకౌంట్ చేసుకున్నారు. వంటింటికి పరిమితమైంది, ఎడ్యుకేషన్ లేదు, జాబ్ చేద్దామంటే జాబులు రావు, ఏదైనా బిజినెస్ చేద్దామంటే పైసలు లేవు. అలాంటి వాళ్ళు సబ్బు పేస్ట్ వాడుకొని 20,000 30,000 అకౌంట్లు పడుతున్నాయి అంటే ఎంత గొప్ప చూడండి. ఇలాంటి గొప్ప కంపెనీలు కూడా నీకు మనసు లేకపోతే, అప్రిషియేట్ చేసి చేయకపోతే ఎట్లా చెప్పండి? సోను సూద్ మంచోడా కాదా?
మంచోడే.
నేనైతే రోజు మనసులో ఒకసారి దండం పెడతాను.
అవును.
నాకేం చేయలే, కానీ నాలాంటి పేదలకి చాలా మంచి చేసింది మహానుభావుడు ఆయన.
అవును.
ఆయన కూడా గౌరవించలేకపోతే నువ్వు మనిషి కింద లెక్క కాదు. వెస్టీజ్ 2004 దీని రిజిస్ట్రేషన్. ఈరోజు మనం సెకండ్ హ్యాండ్ బైక్ కొనాలంటే రిజిస్ట్రేషన్ పేపర్లు చూస్తాం, మోడల్ చూసి నమ్మాలా లేదా?
అవును.
మరి వెస్టీజ్ కూడా రిజిస్ట్రేషన్ ఉంటుందా ఉండదా?
ఉంది.
2004 జూన్ 2వ తారీఖు, 2025 జూన్ 2వ తారీఖు అయిపోయింది. 21 సంవత్సరాలు అయిపోయి 22లో నడుస్తుంది.
22 నడుస్తుంది.
6 నెలలకు పోదా అంటున్నారు మన ఊర్లలో చాలా మంది. నాతో కూడా చాలా మంది 6 నెలలు ఉంటే చూద్దాం అన్నారు. నా చెవు ఇస్తాను, కాలు ఇస్తాం అన్నారు. ఈరోజు ఆ చెవు కాలు తీసుకుందామంటే అసలు మనిషే లేడు, కరోనా టైంలో పైకి పోయింది. మీరు కూడా ఒకటే చెప్తున్నారు, ఎవరైనా వెస్టీజ్ 6 నెలలకు పోతుందంటే ఆయన ఫోటో తీసి పెట్టుకో, ఉంటున్నా పోతున్నా 4 సంవత్సరాల తర్వాత. కంపెనీ ఎక్కడికి పోతుంది? ఏం కడుతున్నావు పోవటానికి? నువ్వు వాడుకుంటే డిస్కౌంట్ ఇస్తున్నాడు, టీం చేస్తే డబ్బు ఇస్తున్నాడు. ఇంట్లో కూర్చో.